మాకు ఆప్తుడు శ్రీ సురపతి చంద్ర.
25 ఇయర్స్ బ్యాక్ ఈ నగరంలో కిమ్స్ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ప్రజలకి నిత్యం అనేక రకాలుగా జబ్బులు వస్తూ ఉన్నాయి. వాటిని మన ప్రాంత ప్రజలు ఇబ్బందులు గురి కాకూడదని చెప్పి ఈ మధ్య మా ఒంగోలు హెడ్ క్వార్టర్లో కూడా హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు ఒక చిన్న జబ్బు వచ్చినా కూడా ఈ ప్రాంతంలో పరిస్థితులు బాగలేక మెడ్రాసు, హైదరాబాద్ తీసుకుని పోయే పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి మన ప్రాంత ప్రజలందరినీ కూడా సేవ చేసేదానికి ఈ కిమ్స్ సంస్థని మనకి అందుబాటులో తీసుకొచ్చిన యాజమాన్యానికి, అలాగే మన ప్రజలకు సేవ చేస్తున్నటువంటి హాస్పిటల్ సిబ్బందికి మనందరం కూడా ఎంతో కొంత రుణపడి ఉండాలి. ఈ సందర్భంగా మేము ఒకటే చెబుతా ఉన్నాం, మేము కూడా హాస్పిటల్లో ఏ చిన్న చిన్న వ్యవసాయ కుటుంబాల పరిస్థితులు ఖర్చు ఎక్కువ అవుతుంటే సోదరుడికి గిరిగారికి కంపల్సరీగా నెలకు 2-3 సార్లు నేను ఫోన్ చేస్తూ ఉంటాను. ఎంతో కొంత హెల్ప్ చేయాలి బ్రదర్ అంటే తప్పనిసరిగా మేము అడిగితే అడిగిందని అడిగినట్టుగా కంపల్సరీగా బిల్లులో ఎంతో కొంత రాయితీ ఇస్తాను. మీరు కూడా మా పట్ల చూపిస్తున్న అభిమానానికి మీకు ఎప్పుడూ మేము రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసిన నెల్లూరు జిల్లా ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.